ఒక అడవిలో షేరు అనే ఒక సింహం ఉండేది. తన వేటను పట్టుకోడానికి ఒక నక్కని తన సేవకురాలుగా చేసుకుంది సింహం. నక్క ఒక్కొక్క జంతువుని గమనించేది. జంతువులు ఒంటరిగా ఉండడం చూసి సింహానికి చెప్పేది. అప్పుడు సింహం సరైన సమయం చూసి జంతువుల్ని వేటాడుతూ ఉండేది. అందులో కొంచెం మాంసాన్ని మిగిలించి నక్కకిచ్చేది. ఒకరోజు ఏనుగు, జింక, కోతి మరియు బాలు ఒకచోట చేరి ఈ సమస్య గురించి చర్చిస్తున్నారు. కోతి చెట్టు మీద కూర్చుని నక్క రాకను గమనిస్తూ ఉంది.
ఎప్పుడైతే ఈ నక్క సింహంతో చేరిందో మనం బ్రతకడం కష్టమైపోయింది. చప్పుడు కాకుండా వస్తుంది. ఏదైనా జంతువు ఒంటరిగా కనిపిస్తే వెంటనే సింహానికి చెప్పేస్తుంది. ఒకవేళ ఇలాగే కొనసాగితే అడవిలోని జంతువులన్నీ ఒక్కొక్కటిగా సింహం బారిన పడి చనిపోతాయి. మనం ఏదైనా ఒకలాంటి ఉపాయం చెయ్యాలి. దాంతో మనం ఈ రెండు జంతువుల భరతం పట్టాలి. నాకు ఏ ఆలోచన రావడం లేదు. ఒకవేళ మోటో జింక ఇక్కడ గనక ఉండుంటే ఏదైనా మంచి ఆలోచన చెప్పేది.